నమస్తే అండి, నేను మీ Aduri Saikiran శర్మ. నిత్య పూజలు నిత్య సంకల్పాలు అనే యూట్యూబ్ ఛానల్లో చాలామంది మన సబ్స్క్రైబర్స్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, అలాగే నన్ను ఆదరిస్తున్నారు. అలాగే మిగతా వారిని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని నా యొక్క సబ్స్క్రైబ్ చేసుకుంటే ఆ యొక్క వీడియోస్ వస్తాయి కాబట్టి అవి నిత్య పూజలు నిత్య సంకల్పాలు మీకు ఉపయోగపడతాయి. అలాగే నేను పీఠాలు, అయ్యప్ప స్వామి పీఠాల యొక్క పూజలు నేను చెప్పడం కానీ చిన్నగా 10 నిమిషాలు 15 నిమిషాల్లో, లేదంటే మీకు దానికి సంబంధించిన ఆ పూజ సంబంధించినవి పెట్టడం కానీ జరుగుతుంది. ఆ విధంగా మీరు ఆ పూజ అనేది ఒకవేళ గురువు గారు, పంతులు గారు కానీ పండితులు ఎవరైనా రాకపోతే కనుక అది చేసుకోవచ్చు. అలాగనే బ్రాహ్మణుల యొక్క ఆశీర్వాదం కూడా తీసుకోవాలి. కావున ఇది కొంత మీకు అలవాటు అవటం కోసం అని చెప్పేసి మిగతా కార్యక్రమాలు అనేవి నేను పెడుతూ ఉంటాను, లేదంటే మధ్య మధ్యలో చెప్తూ ఉంటాను. అందరికీ కూడా చాలా నమస్కారం అండి. 2026 విశ్వవసునామ సంవత్సరం అందరికీ కూడా వృత్తి ఉద్యోగ వ్యాపారాలు అందరికీ కలిసి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నేను మీ Aduri Saikiran శర్మ, యూట్యూబ్ ఛానల్ నిత్య పూజలు నిత్య సంకల్పాలులో భాగంగా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.